హాయ్ అండి, welcome to our YouTube channel Smart Board for D S C. ఈ వీడియోలో మనం నిన్న విడుదల చేసిన ఫైనల్ రిజల్ట్ మార్కులు నార్మలైజేషన్తో కలిపి విడుదల చేశారు కదా, ఆ normalization అన్ని షిఫ్ట్లో ఏ విధంగా యాడ్ అయ్యాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. with proof చూపిస్తాను, మీరు చూడండి. అన్ని షిఫ్ట్ల యొక్క మార్క్స్ మెమోని పరిశీలించిన తర్వాత క్యాలిక్యులేట్ చేసి ఈ విధంగా మీకు చూపించడం జరిగింది. ఇప్పుడు ముగ్గురు అభ్యర్థుల యొక్క మార్క్ షీట్ని ఆధారంగా మీకు వివరిస్తాను, చూడండి. పది షిఫ్ట్లకు సంబంధించి అభ్యర్థుల యొక్క మార్కులు చూపించడం వల్ల టైం ఎక్కువగా అవుతుంది కాబట్టి శాంపుల్గా మూడు షిఫ్ట్లకు సంబంధించి తీసుకుంటాను. మొదటగా పదమూడవ తారీఖు ఈవినింగ్ షిఫ్ట్ రాసిన అభ్యర్థి యొక్క మార్కులు normalization మార్కులు తీసుకుంటున్నాను. అతనికి వచ్చిన ఫైనల్ మార్క్స్ తీసుకుంటున్నాను. వారన్నిటికీ మైనస్ చేస్తున్నప్పుడు అతనికి ఎన్ని నార్మలైజేషన్లో యాడ్ అయ్యాయో చూడండి. మీరు చూడొచ్చు ఇక్కడ thirteenth evening four point five two marks అనేవి యాడ్ అయ్యాయి. అలాగే ఇంకో అభ్యర్థి మార్కులు తీసుకుందాం. పంతొమ్మిదవ తారీఖు మొ మొదటి షిఫ్ట్ మార్నింగ్ షిఫ్ట్కి సంబంధించి తీసుకుందాం. normalization మార్కులు తీసుకుంటున్నాను. ఇప్పుడు అతనికి వచ్చిన ఫైనల్ మార్క్స్ తీసుకుంటున్నాను. ఒకే షిఫ్ట్లో రాసిన అందరికీ ఒకే విధంగా యాడ్ అవ్వట్లేదండి, కొన్ని పాయింట్స్ తేడాతో యాడ్ అవుతున్నాయి, గమనించగలరు. ఈ రెండింటిని మైనస్ చేద్దాం. ఇప్పుడు మీరు చూడొచ్చు ఇక్కడ పంతొమ్మిదో తారీఖు మొదటి షిఫ్ట్ నాలుగు పాయింట్ నాలుగు మూడు మార్క్స్ యాడ్ అయ్యాయి. అలాగే జూలై ఫస్ట్ తారీఖు సంబంధించి మార్నింగ్ షిఫ్ట్కి సంబంధించి చూద్దాం. normalization మార్కులు తీసుకుంటాను. అలాగే ఫైనల్ మార్క్స్ అలాగే ఫైనల్ మార్క్స్ తీసుకుంటున్నాను. మైనస్ చేస్తున్నాను.
మీరు చూడొచ్చు, ఇక్కడ కేవలం జీరో పాయింట్ సిక్స్ ఫైవ్ మాత్రమే యాడ్ అయ్యాయి. ఫస్ట్ షిఫ్ట్ ఒకటో తారీఖు. ఈ విధంగా అన్ని షిఫ్ట్లకు సంబంధించి క్యాలిక్యులేట్ చేసిన తర్వాత ఈ టేబుల్ అనేది పొందుపరిచాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్ యొక్క స్లోగను తమ్నైల్లో ఏముంటుందో వీడియోలో కూడా అదే ఉంటుంది. తమ్నైల్ చూసి వీడియో చూడాలా వద్దా అనేది మీకే అర్థమవుతుంది. దీని ద్వారా మీ టైం సేవ్ అవుతుంది. మన ఛానల్ని మిస్ అయితే మంచి కంటెంట్ మిస్ అయినట్లే. మీ యొక్క షిఫ్ట్లో ఎన్ని మార్క్స్ యాడ్ అయ్యాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం ద్వారా మిగతా వారు చూసుకుంటారు. అలాగే మీరు కూడా వాళ్ళ మార్క్స్ చూసుకుని ఇన్ని మార్క్స్ యాడ్ అయ్యాయని తెలుసుకోవచ్చు. మన ఛానల్ DSC కొరకు రూపొందించింది కాబట్టి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా SA వారికి కూడా చూపించాలంటే మీ యొక్క లైకుల ద్వారా ఈ వీడియోని చేయడం జరుగుతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching.